నేను గడ్కేశ్వర్ దగ్గర అనురాగ్ కాలేజీ పల్లారాజేశ్వర రెడ్డి అనురాగ్ కాలేజీ చెరువును కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ను కెమెరాలు తీసుకొని వస్తే పల్లారాజేశ్వర రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి పనిచోడుకని చెరువులు చంపేసి ఎయిర్ ఎవరిని తెలు తెలియవద్దని పల్లారజేశ్వర రెడ్డి వీడియో కాల్లో మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బుడదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని సో తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది మా కెమెరాలు మా చిప్పులు తీసుకొని మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు రాజ రాజేశ్వర రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్ప లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారు నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో ఇది ఎంత దుర్మార్గం అంటే నూట ఇరవై మంది రాడ్లు తీసుకొని వడ్డలు తీసుకొని రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చైన్ మూడు తులాల గోల్డ్ చైన్ రెండున్నర తులాల గోల్డ్ చైన్ నా ముప్పై వేల రూపాయల డబ్బులు నా దగ్గర ఉన్న రెండు చెరువును చేస్తా బాగా చేస్తావరెడ్డి ఏం పిక్ పిక్సి మా రెండు కెమెరాలు ఇరవై వేల రూపాయలు అదే విధంగా నా గోల్డ్ చైన్ కూడా తీసుకొని వాళ్ళు మా సెల్లు కూడా లాక్కొని మా మీద రౌడీజం రెడ్డి గారు చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఇది మీ పాలనలో ఈ పా ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే రెడ్డి గారు ఏం కూడా పిక్ అని చెప్పేసి ఆయన అంచులు వీడియో కాల్ ఇవ్వని తుక్కురు వన్ చంపరని పల్లారాజేశ్వర రెడ్డి గారు వీడియో కాల్ చేసుకుంటూ నన్ను చంపే ప్రయత్నం చేశారు నాకు న్యాయం చేయాలి ఎట్టి పరిస్థితుల్లో నేను నా ప్రాణం పోయినా కూడా ఆ చెరువుని ఆ కబ్జా భూమిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు